లైవ్ ఏమో, లైవ్ కాదు, రికార్డెడ్. ప్రార్థన ప్రార్థన చేయండి.
ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాల కారణభూతులైన తండ్రి, ఇదిగో ప్రభు ప్రవీణ్ అన్న సమాధి దగ్గర మేము చింతిస్తూ ప్రార్థిస్తున్నాం ప్రభా. అన్న మా మధ్య లేకపోవడం తీరని లోటే. మరి అన్న తండ్రి ప్రభా, ఈ మరణం దేవా క్రైస్తవులు ఉజ్జీవం తీసుకురావాలి. ఈ మరణం ద్వారా అనేకులు నిజాలు తెలుసుకోవాలి. ఈ మరణమే సాక్ష్యమే. మరి దేవా తన మరణమే సాక్షిగా తన తండ్రి ప్రభా ఆలోచనల్ని ప్రపంచ క్రైస్తవుల మదిలోకి తీసుకువెళ్లేలా సహాయం చేయండి. తన తండ్రి క్రైస్తవ వీరుడు ప్రభా, ఇదిగో నీ మీ పని నిమిత్తమే వెళ్ళి తండ్రి మృత్యువాత పడ్డారు, మీ సన్నిధి చేరారని మేము నమ్ముచున్నాం తండ్రి. మా మధ్యలో ఇలాంటి ప్రవీణ్ పగడాల అన్న లేకపోవడం మాకు తీరని లోటే. ఇలాంటి అన్నల్ని ప్రభా మా తరంలో వందల వేల కొలదిగా మీరు పుట్టించుదురు గాక అని ప్రార్థన. గొప్ప కార్యం మీరు జరిగించండి. ఈ మరణమే తండ్రి ప్రభా మరి క్రైస్తవ ప్రపంచాన్ని కదిలించింది. ఈ ఉద్యమమే క్రైస్తవ ప్రపంచంలో ఇలా ఉండు గాక అని ప్రార్థిస్తున్నాం. అందరూ ఐక్యమై తండ్రి డెనామినేషన్స్ అతీతంగా అన్న కలని నెరవేర్చుదురు గాక అని ప్రార్థిస్తున్నాం ప్రభా. అందరూ వాడైన ప్రవీణ్ అన్న అందరినీ ప్రేమిస్తూ ఆదరిస్తూ క్రైస్తవ సమాజం కోసం ఎంతో పాటుపడ్డాడు ప్రభు. చివరికి ప్రాణాన్ని కూడా మీ సన్నిధిలో వీరుడిగా విడిచాడు. మరి తనని చూసుకొని మేము ఎన్నో నేర్చుకోవాలి, మా తరానికి ఎంతో నేర్పించాలి తండ్రి. తన భార్య బిడ్డలకి మీ సహాయాన్ని అందించండి, ఆ కుటుంబానికి మీ ఊరటనివ్వండి దేవా, మీ సహాయాన్ని అనుగ్రహి తన లేని లోటు తన కుటుంబానికి క్రైస్తవ ప్రపంచానికి తీర్చమని ప్రార్థిస్తూ కూడి వచ్చిన అందరినీ మీరు దీవించండి. బిడ్డలందరూ ఇలా ఉద్యమంతో మీకు పని కొరకు విప్లవ వీరుల్లా పనిచేయలాగా ఆశీర్వాదాలు ఇమ్మని యేసునామములో అడుగుచున్నాం తండ్రి. ప్రియమైన దేవుని వర్లరా, మరి ఈరోజు ప్రవీణ్ అన్న సమాధి, ప్రవీణ్ అన్న మన మధ్య లేరు. మరి దుఃఖంతోనే బాధతోనే ఈ మాటలు నేను చెప్తున్నాను. అన్నని మరి ఆ చూస్తే ఆ యొక్క యాక్సిడెంట్ కాదది, మరి దాన్ని ప్రీ ప్లానెడ్ మర్డర్ గానే ఖచ్చితంగా క్రైస్తవ ప్రపంచం అనుకుంటుంది. అలా విప్లవ వీరుడిగా, ఒక యోధుడుగా, మరి గొప్ప నాయకుడిగా అన్ని పాత్రలు పోషించిన ఒక గొప్ప వ్యక్తి ప్రవీణ్ పగడాలన్న క్రైస్తవ ప్రపంచానికి ఒక మంచి పిల్లర్ లేకుండా పోయాడు. ఈరోజు సమాధి దగ్గర ఆయన మరి తల తల దగ్గర నించొని మాట్లాడతామని కల్లో కూడా నేను అనుకోలేదు. మరి అలాంటి ఆయన మన మధ్య లేకపోవడం తీరని లోటే. మరి క్రైస్తవ ప్రపంచం స్పందించాలి, ఆయన ఆశయాలకు అనుగుణంగా మనందరూ పనిచేయాలి. డెనామినేషన్స్ అతీతంగా ఆయన కోరుకునేది ఒకటే, అందరు కలిసికట్టుగా ఉండాలి, క్రైస్తవ సమాజం ఒక్కటే ఉండాలి, క్రీస్తు వ్యతిరేకులు ఎవరైతే ఉండాలో వారిని నిలువరించాలి, సత్యంతో వారి మీద పోరాటం చేయాలని అన్న కోరుకున్నాడు. ఖచ్చితంగా క్రైస్తవ సమాజం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రతి సంఘం ముందుకొచ్చి, ప్రతి నాయకుడు ముందుకొచ్చి, ప్రతి సేవకుడు ముందుకొచ్చి ఐక్యతతో అజ్ఞానం మీద పోరాటంకి మరి ఆయన సమాధి దగ్గర, ఆయన మరి శిరస్సు దగ్గరే మీకు పిలిపిస్తున్నాను. ఖచ్చితంగా ఈ తరాన్ని మనం కాపాడుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క మరణం మిస్టరీ వీడినంత వరకు కూడా మనం నిద్రపోకూడదు. ఈ మరణం మిస్టరీ వేడాలి. అన్న సమాధికి చేర్చిన మరి ఎవరైతే ఉన్నారో, ఒకవేళ ఉంటే వాళ్ళు కఠినంగా శిక్షింపబడాలి. మరి అలాంటి వారు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వాలు వారిని పట్టి బాహాటంగా ప్రపంచానికి చూపించాలి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి మరొకసారి క్రైస్తవ ప్రపంచానికి నేను ఇచ్చే పిలుపు, కలిసికట్టుగా ముందుకు వెళ్దాం. ప్రవీణ్ అన్న ఆత్మకి శాంతి ఎప్పుడుంటదంటే మనం అందరూ కూడా కలిసి ఉన్నప్పుడే ఆయన సంతోషంగా ఆత్మీయంగా దేవుడి దగ్గర ఉంటాడని నేనైతే ఖచ్చితంగా నమ్ముతున్నాను. కాబట్టి ఆయన ఆశయాలు మనం నెరవేరుద్దాం, కదం తొక్కుదాం, కలిసికట్టుగా ముందుకు వెళ్దాం. దేవుడు మరి ఆయన ఆత్మకి శాంతి చేకూర్చును గాక.
Thank you.
Thank you అండి.